సో బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తామండి.
సో ఇప్పుడు ఈ సీజన్ ఎట్లా అనిపిస్తుంది మీకు ఆట అందరిది?
ఈ సీజన్ బాగానే ఉంది, ఎంటర్టైన్మెంట్ అంతా బాగానే ఉంది.
ఆ! హ్మ్. ఇప్పుడు అందరిలో కూడా మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నాకు నబీల్ అంటే చాలా ఇష్టం.
నబీలా? ఎందుకని?
నబీల్ జెన్యున్గా బాగా ఆడతాడు.
ఆ!
అయితే నామినేషన్లు అప్పుడు కూడా క్వశ్చన్ కూడా కరెక్ట్ వేసి వేరే వాళ్ళకు బాగానే నామినేట్ చేస్తాడు.
ఓకే.
కానీ బాగా అనిపిస్తుంది నబీల్ది ఆట కానీ అతని మాట తీరు కొద్దిగా డీసెంట్గా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
నాకు బాగా నచ్చుతుంది నబీల్.
విష్ణుప్రియ, యష్మి వీళ్ళందరి ఆట ఎట్లా అనిపిస్తుంది మీకు?
కొద్దిగా యష్మి అయితే కొద్దిగా అంత నచ్చదు.
ఆ!
విష్ణుప్రియ బాగా ఆడుతుంది, విష్ణుప్రియ కూడా బాగానే ఆడుతుంది, పర్లేదు.
ఓకే. హ్మ్. నిఖిల్ మీద మీ ఒపీనియన్ ఏంది?
నిఖిల్ కొద్దిగా ర్యాష్గా ఉంటాడు, కానీ గేమ్ పరంగా అయితే చాలా బాగా ఆడతాడు.
ఆ! ఓకే. మన గౌతమ్?
గౌతమ్ లాస్ట్ సీజన్ నేను రెగ్యులర్గా చూసిన, ఆ సీజన్ కొద్ది ఈ సీజన్లో బెటర్ చూపెడుతుండు, చాలా బెటర్.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పటి వరకు కూడా ఎలిమినేట్ అయిన వాళ్ళందరిలో కూడా వీళ్ళు ఎలిమినేట్ కాకుంటే బాగుండేదిరా అని అనుకునే వాళ్ళు ఎవరున్నారు?
గంగవ్వ హెల్మెట్ కాకుండా ఎంటర్టైన్మెంట్ బాగుంటుండే గంగవ్వది అయితే.
ఓకే. ఆ! ఆ!
ఈ ఆరోగ్యపరంగా అంటే బయటికి వెళ్ళిపోయింది, దానికి ఒప్పుకోవచ్చు.
హ్మ్.
ఇంకో
సో ఇప్పుడు ఇంతవరకు 7 సీజన్లు అయ్యాయి కదా!
అవునవును,
సో 7 సీజన్లతోని పోల్చుకుంటే ఈ సీజన్ బాగుందా? లేకపోతే ఇంకా ఇంప్రూవ్‌మెంట్ ఉండాలా?
పల్లవి ప్రశాంత్ అదే అది ఆ సీజన్ బాగుంది.
ఆ సీజన్ బాగుండేనా?
శివాజీ గారిది ఎంటర్టైన్మెంట్ పరంగా అయితే సీజన్ 7 నాకైతే బాగా నచ్చింది. మేము ఏ ఎపిసోడ్ ఇంట్లో వదలకుండా చూసేటోళ్ళము కంపల్సరీ.
ఓకే. హ్మ్. సో ఇప్పుడు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితారనుకుంటున్నారు?
ఈ వీక్ అవినాష్ ఉండే కానీ అవినాష్ ఏం కాడు.
హ్మ్. మన టేస్టీ తేజ, పృథ్వీ వీళ్ళిద్దరి మీద ఎక్కువ.
నేను పృథ్వీ కాదు, టేస్ట్ తేజ్ అయితే కావచ్చు, కానీ లాస్ట్ వీక్ అయితే ఓటింగ్ పరంగా కొద్దిగా పుంజుకున్నాడు ఇప్పుడైతే.
ఓకే. ఓటింగ్ పరంగా. ఆ! హ్మ్.
ఇక చెప్పలేము వాళ్ళిద్దరి మధ్య ఎవరు టేస్ట్ తేజ కావచ్చు అని నాకు అనిపిస్తుంది.
హ్మ్. సో ఈసారి ఈ సీజన్‌లో ఎవరు విన్ అయితారనుకుంటున్నారు మీ ఒపీనియన్?
నా ఫేవరెట్ అయితే మన వరంగల్ బిడ్డ నబిల్ నా ఫేవరెట్ అయితే.
నబీల్. హ్మ్.
అందుకే మీరు వరంగల్, అందుకే వరంగల్ బిడ్డకు సపోర్ట్
మా వరంగల్ ఏం మా వికారాబాద్, కానీ నాకు నచ్చుతుంది అంతే, సపోర్ట్ చేస్తాను.
గేమ్ నచ్చింది కాబట్టి సపోర్ట్. సరే, ఓకే.